బర్రె బర్రె అలివేలు, బర్రె శ్రీశైలము సర్పంచ్గా మేము నాగిళ్ళ గ్రామం నుంచి పోటీ చేస్తున్నాము. నాగిళ్ళ గ్రామ ప్రజల మద్దతుతోటి మేము పోటీ చేస్తున్నాము. మాకు బ్యాటు గుర్తొచ్చింది. ప్రజల ఆశీర్వాదించి మాకు అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని మేము ప్రజలని మేము వేడుకుంటున్నాము. మేము అందుబాటులో ఉంటాము. నాగిళ్ళ ఇరవై నాలుగు గంటలు ఏ ఏ నైటు పన్నెండు గంటలకు ఆపద వచ్చినా మేము మేము ఉండామని మీ ఇంటికి వచ్చి మేము పనిచేసే వ్యక్తులము. అవతల వ్యక్తులు ఏమైనా ఓట్ల కోసం ఇవాళ ఊర్లోకి వచ్చిన తప్ప ఊరు సమస్యలు కూడా ఏ రోజు పట్టించుకోని వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకి హైదరాబాద్లో ఆస్తులు, వాళ్ళకు హైదరాబాద్లో ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు ఏమైనా గెలిస్తే హైదరాబాద్లో పడతారు. మేము ఎప్పుడు నిత్యము మీకు అందుబాటులో ఉంటాము. ఏ ఆపద వచ్చినా మీ కళ్ళ ముందర ఉంటాము. ఏ సమస్య వచ్చినా మీకు మేము మీ మీ ముందర ఉంటాము. ఎందుకంటే హైదరాబాద్లో ఓటేస్తే ఇవాళ మనం ఐదేళ్ళు ఇబ్బంది పడవలసి వస్తుంది. ఐదేళ్ళు వాళ్ళ చుట్టూ మనం తిరగవలసి వస్తుంది. ఇవాళ నేను అందుబాటులో ఉంటా, మీకు నిత్యం మీ అందుబాటులో ఉంటా. ఎందుకంటే హైదరాబాద్లో ఓటేసి మనము నాగిల అభివృద్ధిని మనము అభివృద్ధిని మనం చేయలేకపోతాం. ఎందుకంటే అందుబాటులో ఉన్న వ్యక్తిని నేను నేను ఇప్పటికీ పదిహేను ఏళ్ళ సంధి నేను రాజకీయాల్లో మీకు చేదోడుగా మీకు ఏ సమస్యలు వచ్చినా నేను ముందుండి కొట్లాడిన, పదవి ఉన్నా లేకున్నా నేను మీకోసం నేను కొట్లాడిన. నేను గతంలో ఉప సర్పంచ్ చేసి కూడా మీకు అందరికీ అందుబాటులో ఉన్నా. ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా నేను మీకు అందుబాటులో ఉన్నా. మీ ఏ ఏ రోజు కూడా నేను నిస్వార్థంతో పనిచేసిన వ్యక్తినే తప్ప నేను ఏ రోజు కూడా నేను ఏ రకంగా కూడా డబ్బులు కానీ ఏ ఏది కూడా నేను ఆశించ ఆశించలేదు. అందుకోసం మీరందరూ నాగిళ్ళ గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోటి మా వార్డు మెంబర్లని పదికి పది వార్డు మెంబర్లని గెలిపించగలరని నేను కోరుచున్నాను. అందరికీ పేరు పేరున నాగిల గ్రా గ్రామ ప్రజలని కోరుచున్నాను. గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నేను మీ కాళ్ళ దగ్గరికి వస్తున్నా.